బాయ్స్ నేను చాలా హ్యాపీ మన టీజర్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది సో వాట్స్ నెక్స్ట్ ఆల్్రెడీ 2 మిలియన్ వ్యూస్ పెద్ద గెస్ట్ ఏదో ప్లాన్ చేశారు అని చెప్పేసి చెప్పారు ఎవరో గెస్ట్ ఏంటో వెయిటింగ్ హియర్ యమ్మ రే ఈ టీజర్ కి గెస్ట్ అంటే నాకు తెలిసి మినిమం అడ్జెస్ట్ అండి కానీ ఒక విషయం మన జార్ట్ ఉండాలి గెస్ట్ వచ్చిన తర్వాత నీట్ గా రిసీవ్ చేసుకుంటారు ఎందుకంటే తర్వాత రెగ్యులర్ రిలీజ్ ఉంటుంది రిలీజ్మెంట్ ఉంటుంది ఏన్నీ ఉన్నాయి కదా మన చేయాలి పని అవసరం పడుతుంది ఏదైనా జీల్గని ఏదైనా బెటర్ ఏమో పొద్దునే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు గెస్ట్ అన్నరు కదా ఈడాడు ఈడాడు ఇదెంట్రైతే अरे నీ అబ్బా ఆ ఎక్స్క్యూజ్

అసలు మీ సినిమాకి వర్జిన్ బాయ్స్ అని టైటిల్ పెట్టారు మీ పెట్టారుజిన్ వర్జిన్స్ అని టైటిల్ పెట్టారా చీకట్ గౌడ్ లో చెత్తగొట్టా ఏంటి ఇప్పుడు దాంట్లో నిజంగా డైనట్ చేసిందా ఇప్పుడు కామెడీ షోస్ ఉన్నాయి దాంట్లో అందరూ నిజంగా కామెడీ చేస్తారు

మీ మీద చాలా మేమ్స్ వచ్చాయి రెడీ ఫస్ట్ది చదువు ప్రొడ్యూసర్ రాజా విత్ ఎట్ సెట్ టైం ఆఫ్ ది షూట్ అంట కానీ అంటారు నెక్స్ట్

పోయి నేను చారీ సారీ పేరెంట్స్ కాలేజ్ ఆఫ్టర్ ఆఫ్టర్ వాచింగ్ వాచింగ్ టీజర్ ఇది ఇది ఓకే రియాక్షన్ నెక్స్ట్ బ్యాచ్ వర్జిన్ బాయ్స్ శ్రీహన్ ఆడియన్స్ నెక్స్ట్ ఇంగ్లీష్ హెల్త్ ఫీలింగ్ అఫ్టర్ వాచింగ్ ఆమిస్ టేజర్ చూసినట్టు ఇలా నెక్స్ట్ వికాశారో టీన యువతర్ నైంటీ సిక్స్ యూత్ ఆక్షన్ నాకు అలర్ట్ తెలుగు టీనేజ్ యువత పదండ్రా పదండ్రా